తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో చార్లెట్లో బతుకమ్మ వేడుకలు ఎంతో ఘనంగా సంప్రదాయబద్ధంగా జరిగాయి. ఈ వేడుకల్లో సుమారు 5,000 మంది తెలుగు ప్రజలు పాల్గొని ఆనందోత్సాహాలతో బతుకమ్మ పండుగను జరుపుకున్నారు. ప్రత్యేక అతిథులుగా భువనగిరి ఎంపీ చామల కిరణ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ యాంకర్ ఉదయ భాను వ్యాఖ్యానం చేసి సందడి చేశారు.
టీటీఏ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబరాలు మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా మంది బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి బతుకమ్మని ఈరోజు ఇక్కడ సెలబ్రేట్ చేయడం చూస్తుంటే, ఒకప్పుడు ఊర్లలో ఏదైతే మనం దసరా
జరిగినట్లయితే మనకు స్వామి గారు ప్రవచనాలతోని
సంబరాలు మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా మంది బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ కూడా
జరిగినట్లయితే మనకు స్వామి గారు
టీటీఏ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబరాలు మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా మంది బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి బతుకమ్మని ఈరోజు ఇక్కడ సెలబ్రేట్ చేయడం చూస్తుంటే, ఒకప్పుడు ఊర్లలో ఏదైతే మనం దసరా
జరిగినట్లయితే మనకు స్వామి గారు ప్రవచనాలతోని.
టీటీఏ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబరాలు మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా మంది బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి బతుకమ్మని ఈరోజు ఇక్కడ సెలబ్రేట్ చేయడం చూస్తుంటే, ఒకప్పుడు ఊర్లలో ఏదైతే మనం దసరా
సమయంలో బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తున్నాము.